వీడియో ప్రధాని మోదీ గారు కూడా చూశారట. ఆ విషయం కూడా ఆయన చెప్పారు కదా.
ఆ!
అంటే అన్నదమ్ముల మధ్య ఆ సంబంధం, కుటుంబ విలువలు ఇవన్నీ చూసి నేను కూడా చలించిపోయాను అని చెప్పి మోదీ గారు కూడా షేర్ చేసుకున్న పరిస్థితి.
అవునండి.
అతిరథ మహారథులు, సినీ రాజకీయ ప్రముఖులందరూ కూడా మెగాస్టార్ పద్మవిభూషణ్ Chiranjeevi గారి బర్త్డే సందర్భంగా ట్వీట్ల రూపంలోనో లేకపోతే ఫోన్ కాల్స్ ద్వారానో లేకపోతే వీడియోల రూపంలోనో చాలామంది విషెస్ చెబుతూ ఉన్నారు. ప్రజెంట్ Chiranjeevi గారు తిరుమల శ్రీవారి దర్శనానికి వెళ్ళారు.
అవునండి.
నాకు తెలిసి సాయంత్రానికి వచ్చేస్తారనుకుంటా హైదరాబాద్.
ఆ! అను అనుకుంటాండి. ఎందుకంటే దేవదేవుని సన్నిధిలో ఉన్నారాయన.
యా, అవును.
అసలు చూస్తుంటే నిజంగా ఆయన పవిత్రమైన కళ. నిజంగా వే- మెగా కుటుంబం అంటే ఒక ఒక ఫ్యాక్టరీ అండి నాకు తెలిసి. ఏంటంటే మనం అప్పుడు ఎంఆర్ఎఫ్ అని చూసేవాళ్ళం, the man the machine M R F అని.
అవును.
అలాగా Chiranjeevi గారు ఒక చిన్న ఇన్సిడెంట్ రాత్రి చెప్పారండి. ఖైదీ షూటింగ్ జరుగుతున్నప్పుడు చాలా ఫైట్స్ అన్నీ న్యాచురల్గా ఫస్ట్ నుంచి అలవాటు అని డూప్ లేకుండా. అలాగే కొబ్బరి తాళ్ళు ఉండేవి అంటే కొబ్బరి తాళ్ళు, ఆ కొబ్బరి తాళ్ళు కట్టి ఆ రోప్ షాట్ ఒకటి ఉంటే ఆయన పైనుంచి ఒక థర్టీ ఫీట్ పైనుంచి కిందకు దూకటం, కిందకి రాగానే రెండో టేకు మూడో టేకు చేశారంటే చూస్తే ఇదంతా బనీన్ తీసి చూస్తే ఈ అంతా ఈ చర్మం అంతా కమిలిపోయి ఉందంటండి. మొత్తం పెచ్చులు లేచిపోయి పైకి వచ్చేసి చర్మం బ్లడ్ కారుతుంటే మళ్ళీ దాన్ని కొబ్బరి నూనె రాసి మళ్ళీ బనీన్ వేసుకుని మళ్ళీ అదే రోప్ కట్టుకుని మళ్ళీ అలాగే చేయడం అంటే మామూలుగా మెగాస్టార్ కాలేదండి ఆయన. చాలామంది ఏదో మాట్లాడతారు కానీ మెగాస్టార్ మెగాస్టార్
అలా మాట్లాడిన నోళ్ళన్నీ ఇప్పుడు అన్నీ మూగబోయాయి, అందరూ సైలెంట్ అయిపోయారు.
అంతేనండి ఆయన.
ఇదివరకు చూసాం కదా మనం, Chiranjeevi గారి పేరు చెప్తే చాలామంది ఇప్పుడు అందరూ సైలెంట్ అయిపోయారు.
అవును, ఆయన అన్న మాట
మేబీ ఆయన సైలెంట్ అయిపోవడానికి కారణం Pawan kalyan గారు కూడా అయి ఉండొచ్చు, అంతే కదా.
అంతేనండి, అంతే అంతే. ఇప్పుడు ఈయన పెద్దన్నయ్య సహనం, ఓర్పు, ఎదటివారి పట్ల ప్రేమ అవన్నీ పుష్కలంగా ఉంటాయండి ఆయనకి. కానీ ఆయనకి కానీ కోపం వచ్చిందంటే సప్త సముద్రాలు కూడా ఆపలేవు ఆయన్ని.
అవును,
అది అది తెచ్చుకోరు, అది రాదు కూడా. వస్తే ఏదో పోన్లే వాళ్ళు విజ్ఞతగా వదిలేద్దాం, వారు ఏది మాట్లాడినా కూడా వాళ్ళు విజ్ఞతగా వదిలేద్దాం. ఒకటి నమ్ముతాను నేను, కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతాను. ఆ ఎప్పుడు మనకి ఆ పైన ఎక్కడో ఉన్నాయని పైన ఎక్కడా లేవురు, అవి మన పక్కనే ట్రావెల్ అవుతుంటుంది.
యా, అవును.
Every reaction there is action, ప్యారలల్గా అది ట్రావెల్ అవుతూనే ఉంటుంది.
ప్యారలల్గా ఇదో ఇదివరకు కాస్త లేట్ అయ్యేదేమో కానీ ఇప్పుడు వెంటనే ఎఫెక్ట్ చూపిస్తుంది.
కాబట్టి మనం అవును.